స్వాగతిస్తున్నాం. శ్రీ మాధవ్ గారు.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. మాతరం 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 మాతరం, ఆతరం ఈతరం. జోహార్ భారత రత్న అటల్ బిహారీ వాజ్పేయి. రెండు సార్లు జోహార్ జోహార్ అందాం. జోహార్ భారత్ రత్న అటల్ బిహారీ వాజ్పేయి, జోహార్ భారత్ రత్న అటల్ బిహారీ వాజ్పేయి. అందరికీ నమస్కారం. ఈరోజు అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క జయంతి. మన గౌరవ ప్రధానమంత్రి గారు దీన్ని సుపరిపాలనా దివస్గా నామకరణం చేసి దేశవ్యాప్తంగా మనం సంబరాలు చేసుకుంటున్న తరుణం. ఆ యొక్క తరుణంలో ఇవాళ అమరావతిలో ఒక అద్భుతం జరిగింది. అమరావతి అనే ఒక భవ్య విశ్వ ప్రఖ్యాతగాంచిన రాజధానిగా మార్చాలని ఒక తలంపుతో మన గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేసి అనేక రకాల అన్నిటిని కూడా ఒకే చోట సమకూర్చి ప్రపంచంలోనే మేటి రాజధానిగా మార్చాలనుకునే మన అమరేశ్వరుడి యొక్క నిలయం ఈ యొక్క అమరావతిని లో మొట్టమొదటి విగ్రహం ఎవరిది పెట్టాలి అనే ఒక ఆలోచనతో నడుస్తున్న తరుణంలో అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క శత జయంతి రావటం, ఆయన యొక్క శిలా విగ్రహాన్ని సుమారు పదిహేను అడుగుల కాంస విగ్రహాన్ని వాళ్ళ అమరావతిలో మొట్టమొదటి విగ్రహంగా స్థాపించడం, దాని యొక్క ఆ యొక్క విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి స్వయంగా మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు రావటం, అలాగే ఈ కార్యక్రమానికి అతి ప్రత్యేకంగా అతి వ్యయ ప్రయాసాల కోర్చి ముఖ్యంగా ఎక్కడైతే అటల్ బిహారీ వాజ్పేయి గారు జన్మించారో అటువంటి పుణ్యభూమి నుంచి ఈ కార్యక్రమం కోసం విచ్చేయటమే కాకుండా ఆయన పోటీ చేసిన విదిశ అనే ఒక నియోజకవర్గం నుంచి అప్రతిహాతంగా మొన్న జరిగిన ఎన్నికల్లో దేశంలోనే అత్యధిక మెజార్టీతో గెలిచిన నేత, మాజీ మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి, ప్రస్తుతం వ్యవసాయ అలాగే గ్రామీణాభివృద్ధి యొక్క మంత్రిగా పనిచేస్తున్న శ్రీ శివరాజ్ చౌహాన్ శివరాజ్ సింగ్ చౌహాన్ గారు రావటం ఏదైతుందో ఈ కార్యక్రమానికి మరింత వన్నె తెచ్చింది.
शिवराज जी, हम बहुत आभार है, आपने ऐसे उनकी जन्मभूमि से इधर का अमरावती जैसा पुण्य भूमि को पधारिया, ये हमारे लिए बहुत सौभाग्य है, हम बहुत आभारी है। आप इधर आके हमको बहुत प्रसन्न भी मिला था, बहुत बहुत धन्यवाद। ఆ విధంగా ఈ కార్యక్రమానికి ఆయన మరింత వెన్న తెచ్చారు. అలాగే నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా మధ్యప్రదేశ్లో పనిచేసిన వ్యక్తి ఈరోజు, అలాగే నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన మన చంద్రబాబు నాయుడు గారు ఇద్దరి సమక్షంలో అటల్ బిహారీ వాజ్పేయి గారి విగ్రహ ఆవిష్కరణ ఏదైతుందో నిజంగానే ఒక అద్భుత ఘట్టం, మనందరి చేసుకున్న ఒక పుణ్య ఫలంగా నేను భావిస్తాను. అలాగే ఈ కార్యక్రమంలో మన కేంద్ర మంత్రివర్యులు పెంబసాని పెంబసాని చంద్రశేఖర్ గారు, అలాగే మా కేంద్ర మంత్రివర్యులు శ్రీ భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారు, అలాగే రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ నారాయణ గారు. నారాయణ గారు ప్రత్యేకంగా ఈ యొక్క కార్యక్రమం ముఖ్యంగా అటల్ స్మృతివనాన్ని అతి తక్కువ కాలంలో ఇవ్వటంతో పాటు అన్ని రకాల పనులు శరవేగంలో జరగడానికి ముఖ్య కారణమైన నారాయణ గారికి సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే నాతో పాటు మొత్తం డిసెంబర్ పదకొండు నుంచి ఇవాల్టి వరకు యాత్రలో భాగస్వాములే మమ్మల్ని ముందుకు నడిపిస్తున్న మా యొక్క నాయకులు, అలాగే రాష్ట్ర వైద్య శాఖ మంత్రులు శ్రీ వై సత్యకుమార్ గారికి, అలాగే మన యొక్క మన టూరిజం శాఖ మంత్రివర్యులు జనసేన నాయకులు శ్రీ దుర్గేష్ గారికి, అలాగే మన యొక్క శాసన సభ్యులు శ్రవణ్ గారికి, అలాగే మన parliamentarian Anakapalli parliamentarian C C M Ramesh గారికి, అలాగే మా పార్టీ ఎమ్మెల్సీగా ఉండి ఫ్లోర్ లీడర్గా ఉండి మా పార్టీ చాలా సీనియర్ నాయకులు పెద్దలు శ్రీ సోము వీర్రాజు గారికి, అలాగే రాజ్యసభ సభ్యులు పాకా వెంకట సత్యనారాయణ గారికి, వేదిక పైన ఉన్న ఇతర నాయకులందరికీ, వేదిక పొందున్న కూటమి సంబంధించిన కార్యకర్తలకి, అలాగే అమరావతి ప్రజలకి అందరికీ కూడా ముందుగా శిరస్సు వంచి నమస్కరిస్తూ, నా సౌభాగ్యం కూడా ఏ నేతతో అయితే నేను చిన్నప్పటి నుంచి చూసి పెరిగి ఆయన యొక్క అనేక రకాల విషయాలు అతి దగ్గరగా కూడా చూ చూడగలిగే ఒక సౌభాగ్యం కలిగిన నాకు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యత వచ్చిన తర్వాత అతి తక్కువ కాలంలోనే ఆయన శత జయంతిని ఆంధ్రప్రదేశ్లో ఘనంగా చేయాలి అని ఒక ఆలోచన కలిగి ఏం చేస్తే బాగుంటుందని ఒక తలంపుతో ప్రతి జిల్లాలో ఆయన యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించి ఏ విగ్రహం ద్వారా మనందరికీ కూడా తప్పనిసరిగా స్ఫూర్తి ఈ తరానికి రాబో తరానికి కూడా కలిగే అవకాశం ఉంటుందో అటువంటి విగ్రహాన్ని ఆవిష్కరించాలని ఒక ఆలోచన వచ్చిన వెంటనే మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి ఈ ఆలోచన చేస్తున్నామంటే ఆయనే చెప్పాడు, నాకు అత్యంత ఇష్టమైన నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే అటల్ బిహారీ వాజ్పేయి. ఆయన యొక్క ఆత్మీయత, ఆయనతో కలిసి నేను తిరిగిన అనేక రకాల సందర్భాలు గుర్తు చేసుకుంటూ నేనే నిర్వహిస్తానన్నాడు. నేను అయ్యా మా పార్టీకి సంబంధించిన నేత, ఆయన పార్టీ వేరు కాదు, ఆ విధంగా పెరిగిన వ్యక్తి, డెబ్బై వసంతాలు సామాజిక జీవితంలో పార్టీ భారతీయ జనసంఘ్ పూర్వరూపం నుంచి భారతీయ జనతా పార్టీ వరకు జరిగిన ప్రయాణం కాబట్టి ఈసారి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో చేస్తాము అంటే తప్పనిసరిగా చేయండి, తప్పనిసరిగా కూటమి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మంత్రులు అందరూ సహకరించే విధంగా ముందుకు వెళ్తారని ఆ విధంగా దీవించి పంపించడం జరిగింది. కేవలం చెప్పడమే కాకుండా అందరికీ టెలికాన్ఫరెన్స్ నిర్వహించుకొని అటల్ బిహారీ వాజ్పేయి గారు మీ మీ ప్రాంతాల్లో విగ్రహావిష్కరణ సభలకి పూర్తి సహకారం అందించమని ఆయన చెప్పటం ఆయన యొక్క పెద్ద మనసుకి, ఆయన వ్యక్తిత్వానికి నిదర్శనం. కనుకనే ముందుగా మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి నేను మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. కేవలం యాత్ర కోసమే కాదు, యాత్రకి ముగింపుగా ముఖ్యంగా అమరావతిలో నేనే ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాను. అప్పుడు మేము అడగటం జరిగింది, సార్ ఆయన కేవలం కేవలం ఒక విగ్రహాన్ని కాకుండా అందరికీ స్మృతి పదంలో నిలిచే విధంగా ఒక స్మృతి వనాన్ని కూడా తయారు చేస్తే బాగుంటుందంటే తప్పకుండా చేయాలి. ఆయన సంబంధించిన జీవిత ఘట్టాలన్నీ కూడా రాబో తరం తప్పనిసరిగా నేర్చుకోవాలి. ఆ నేతను చూస్తే అందరికీ ప్రేరణ స్ఫూర్తి కలగాలి. రాజకీయ నాయకులు అనేక మంది ఇక్కడికి వస్తారు సెక్రటేరియట్ అలాగే అసెంబ్లీకి, వాళ్ళందరికీ కూడా ఏ విధంగా నేను నడుచుకోవాలి. అరవై సంవత్సరాలు అంటే పది సార్లు లోక్సభకి, రెండు సార్లు రాజ్యసభకి రమారమి అరవై సంవత్సరాలు పార్లమెంటేరియన్గా ఒక వ్యక్తి ఎంత హుందాగా జీవించాలో అంత హుందాగా ఉండగలిగి కేవలం జీవితంలో ఒక్కటంటే ఒక్క అవినీతి మచ్చ కూడా లేకుండా, ఒక్కడంటే ఒక్కడు శత్రువు లేకుండా ఉండగలగటం ఈరోజు సాధ్యమా అని చెప్పి నేను అడుగుతున్నాను. ప్రపంచంలోనే ఇటువంటి నేత ఉండటం అరుదు. అటువంటి నేత మన నేత అటల్ బిహారీ వాజ్పేయి గారు. కనుకనే ఆయన యొక్క స్మృతి వనాన్ని ఈ విధంగా ఇవ్వటం రాబో కాలంలో తప్పనిసరిగా ఒక స్ఫూర్తి కేంద్రంగా ఇది తీర్చిదిద్దబడుతుంది. ఇక్కడ ఆయన సుపరిపాలన సంబంధించి అనేక అంశాలు కూడా తప్పనిసరిగా దాంట్లో జోడించడం జరుగుతుంది. ఆ విధంగా నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని ఇంకొక రిక్వెస్ట్ కూడా చేయాలనుకున్నాను. సెంటర్ ఫర్ గుడ్ గవర్నెన్స్ అనే సుపరిపాలనకు ఒక కేంద్రం తప్పనిసరిగా బెస్ట్ ప్రాక్టీసెస్ ఇన్ ఇండియా ఎవరైతే పరిపాలన సంబంధించిన ఏవైతే ఉన్నాయో వాటిని ఒక చోట చేర్చే విధంగా, ఎవరైనా రాజని రాజకీయాల్లోకి రావాలన్నా, ప్రజాప్రతినిధిగా అవ్వాలన్నా, తానేం చేయాలి అనే విషయాలు నేర్చుకోవాలన్నా తప్పనిసరిగా ఒక కేంద్రం ఉండాలి. ఇది ముంబైలో, ఢిల్లీలో కొన్ని ప్రాంతాల్లో ఉంది. తప్పనిసరిగా అమరావతిలో కూడా సుపరిపాలనకు సంబంధించిన ఒక కేంద్రం ఉండాలి. ఆ విధంగా ఈ యొక్క అటల్ స్మృతివనంతో పాటు ఆ యొక్క కేంద్రం కూడా ఏర్పాటు చేసే విధంగా దోహదపడాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారిని ఈ సందర్భంలో కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు ఏదైతే అటల్ బిహారీ వాజ్పేయి గారికి సంబంధించి అనేక అంశాలు మనకి ఏవీలో చూపించడం జరిగింది. మనకి చాలా ఆశ్చర్యం, ఒక వ్యక్తి యొక్క వ్యక్తిత్వం, ఆయన యొక్క నేతృత్వం, ఆయన యొక్క కర్తృత్వం, ఆయన కవిత్వం, అలాగే ఆయన మానవత్వం ఏదైతే ఉందో మనందరినీ కూడా కట్టిపడే విధంగా ఆయన యొక్క జీవితం అంతా ఉంటుంది. ఆయన యొక్క ఏదైతే మనం రూపం చూస్తామో, ఆయన యొక్క ఆహార్యం చూస్తామో, ఆయన వ్యవహారం చూస్తామో, తప్పనిసరిగా మన చేతులు ఆయన యొక్క చేతులతో మన చేతులెత్తి మొక్కాలనిపించుకునే ఒక గొప్ప వ్యక్తిత్వం, ఆయనలో ఉండే ఆత్మీయత, అనురాగం మనందరినీ కూడా కట్టిపడేసే విధంగా ఉంటుంది. కేవలం ఒకటి కాదు, రెండు కాదు, పంతొమ్మిది వందల నలభై రెండులో స్వతంత్ర సేనానిగా బయలుదేరిన ఆయన వ్యక్తి ఈ దేశంలో స్వతంత్రం వచ్చిన తర్వాత స్వ దేశానికి సంబంధించిన ఆలోచన ఏ విధంగా ఉండాలి, ఈ దేశం తప్పనిసరిగా భారతీయుల ఆలోచనతోనే నిర్మించబడాలి, కనుకనే ఈ దేశంలో ఒక కొత్త రాజకీయ సాంస్కృతిక చైతన్య స్రవంతి రావాలి అని ఒక ఆలోచనతో పంతొమ్మిది వందల యాభై ఒకటిలో భారతీయ జనసంఘ్ డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి ఆధ్వర్యంలో ఏర్పడితే దానిలో సంస్థాపక సభ్యులుగా ఆయన యొక్క రాజకీయ జీవితం ప్రారంభించి అనేక రకాల ఘట్టాలు, దేశానికి సంబంధించిన కశ్మీరు ఈ దేశంలో విలీనం కావాలని, గోవా విముక్తి కావాలని, ఏవైనా ప్రాంతాలు చైనా పాకిస్తాన్ ఆక్రమించుకుంటే పార్లమెంట్లో నిలదీసిన మేటి మగధీరుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు. రష్యా యొక్క కుచ్చో భారతదేశం వస్తే అందరినీ పరిచయం చేస్తున్న సందర్భంలో అటల్ బిహారీ వాజ్పేయి దగ్గర ఆ రోజు జవహర్లాల్ నెహ్రూ ఆగి చెప్పడం జరిగింది, ఈయన భావి భారత ప్రధాని అవ్వగలిగే లక్షణాలు కలిగిన నేత అని చెప్పి ఆ రోజు చెప్పాడంటే ఆయనలో ఉండే వ్యక్తిత్వం ఏ విధంగా ఉంది, ఏ విధంగా ఆయన మాట్లాడేవాడని మనం తప్పనిసరిగా గుర్తుంచుకోవాలి. ఆ విధంగా దేశానికి సంబంధించి అనేక రకాల విషయాలు, దేశానికి చీకటి రోజులైన ఎమర్జెన్సీ దేశంపై విదేశిస్తే విధిస్తే దాని వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటం చేయటం, పంతొమ్మిది నెలలు కారాగార వాసం చేసి దేశవ్యాప్తంగా లక్ష మంది కార్యకర్తలు జైల్లోనూ బయట అనేక రకాల పోరాటాలు చేయటం గరంగా మరొక స్వతంత్ర ఉద్యమం ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించి దాన్ని ప్రతిష్ఠించిన వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి గారని గుర్తుంచుకోవాలి. అటల్ బిహారీ వాజ్పేయి గారు ఏవైతే విషయాలు నెలకొల్పారో తప్పనిసరిగా ఈ దేశంలో ఒక ప్రత్యామ్నాయం చూపించాలని, కాంగ్రెస్ ఇతర పక్షం ఈ దేశంలో పరిపాలించగలదని ఒక ప్రయత్నం చేయటం జరిగింది. ఆ విధంగా పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో జనతా యొక్క ప్రయోగం చేసి ముందుకెళ్ళటం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు ఆ యొక్క ఫలితం నిష్ప్రయోజనమైంది, చాలా బాధపడ్డాడు. కనుక తప్పనిసరిగా మరొకసారి మనం ప్రయత్నం చేద్దాం, మనం అలసిపోవాల్సిన అవసరం లేదు, మరొకసారి ప్రయత్నం చేద్దామని ఇప్పటి భారతీయ జనతా పార్టీని ఏప్రిల్ ఆరు పంతొమ్మిది వందల ఎనభైలో ఏర్పాటు చేసి ఈ యొక్క పార్టీకి సంబంధించిన ఆలోచన కూడా ఆయన మొదటి సమావేశంలోనే చెప్పడం జరిగింది. చాలా మంది అనుకుంటారు భారతీయ జనతా పార్టీ కమలం అంటే ఏదేదో సింబల్ అని, కమలం వెనక ఆలోచన, దాని యొక్క అనేక రకాల విశేషాలు, ఒక సిద్ధాంత భూమిక కలిగి మనం వెళ్ళాలి అనే ఆలోచనతో పంచనిష్టలని పెట్టడం జరిగింది. ఒక్కొక్క రేకు ఒక్కొక్క నిష్టకి ఒక్కొక్క ఆదర్శానికి ఉండాలని ఈ దేశానికి సంబంధించిన మూలభూతమైన అంశం ఈ దేశం యొక్క సంస్కృతి. కనుక ఈ యొక్క సంస్కృతి ఆధారంగా దేశం నిర్మాణం కావాలని కల్చరల్ నేషనలిజం అంటే సాంస్కృతిక జాతీయవాద ఆధారంగా ఈ దేశం వెళ్ళాలి అని ఒక నిష్ఠ, దాంతోపాటు ఈ దేశం ప్రజాస్వామ్యంగా ఉండాలి అనే ప్రజాస్వామ్యం, అలాగే ఈ దేశంలో ఏదైతే మహాత్మా గాంధీ గారు చెప్పిన అంత్యోదయ సర్వోదయ ఉందో దాని ఈ దేశంలో అమలు చేసే విధంగా చిట్ట చివరి వ్యక్తికి ఫలితాలు అందే విధంగా ఆయన గాంధీయవాద సోషలిజంని, అలాగే అందరిలో కూడా ఒక చైతన్య స్రవంతి ఉండాలి, ఈ దేశంలో ఉండే అన్ని ధర్మాలు అన్ని మతాలు ఒకటే అని సర్వధర్మ సమభావన ఒక నిష్ఠ గాని, చివరికి రాజకీయాల్లో మనం విలువలతో కూడిన రాజకీయాలు చేయాలి అని ఒక ఐదు నిష్టలు పెట్టి ఈ యొక్క కమలం పువ్వు ఏదైతే ఉందో ఆ విధంగా ఈ యొక్క పంచ నిష్టలకి ప్రతిష్ట కనుక వాటి ఆధారంగానే రాజకీయాలు చేయాలని ఒక ఆలోచనతో ఒక కొత్త స్రవంతి దేశ రాజకీయాల్లో భారతీయ జనతా పార్టీ పేరు మీద వచ్చిందనే విషయం మనం తప్పనిసరిగా గుర్తుంచుకోవాలి. ఆ విధంగా ప్రారంభమై రెండు సీట్లు వస్తే నిరాశ పడకుండా కలిసి అద్వానీ గారు, వాజ్పేయి గారు చేసిన గొప్ప యజ్ఞమే దేశవ్యాప్తంగా అన్ని రకాల పార్టీల్ని అందరినీ కలుపుకునే ఒక గొప్ప ప్రయత్నంతో ఎనభై తొమ్మిదిలో అద్భుత విజయం సాధించి సుమారు ఎనభై ఎనిమిది సీట్లు రావటం, ఆ రోజు దేశంలో అతిపెద్ద పార్టీగా ఆవిష్కరించడం, పంతొమ్మిది వందల తొంభై ఆరులో నూట అరవై సీట్లు నూట అరవై రెండు సీట్లు వచ్చి దేశంలోనే అతిపెద్ద పార్టీగా రావటం పది రావటంతో పాటు మొదటిసారి అటల్జీకి ప్రధానమంత్రి అయ్యే అవకాశం రావటం అది కూడా మరొక అద్భుతం. ఆ విధంగా అందరి యొక్క కళని సాకారం చేస్తూ దేశంలో కాంగ్రెస్ ఇతర వ్యక్తి మొదటిసారి ప్రధానమంత్రి అవటం, కేవలం పదమూడు రోజుల్లో దిగిపోవటం, తొంభై ఎనిమిదిలో జరిగిన ఎన్నికల్లో నూట ఎనభై రెండు సీట్లు వచ్చి రెండోసారి పదమూడు సంవత్సరాలు పదమూడు నెలలు ప్రధానమంత్రిగా ఉండటం, తర్వాత పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అటల్ బిహారీ వాజ్పేయి గారు ఆ ఐదు సంవత్సరాల పరిపాలనకు సంబంధించిన అనేక అంశాలు అనేక మందికి స్ఫూర్తివంతంగా దేశం యొక్క మనుగడ ఏ విధంగా ఉండాలి, దేశానికి సంబంధించిన దిక్సూచి ఏ విధంగా నిర్మించబడాలి అనే అనేక రకాల సుపరిపాలన అంశాలు ఆయన ఆ విధంగా ఐదు సంవత్సరాలు పెట్టడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లోనూ దేశంలోనూ అద్భుతమైన అనేక కార్యక్రమాలు జరిగిన సమయం, వాటి సంబంధించి అనేక విషయాలు మన గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తారు కనుక వాటన్నిటినీ ఆధారంగా సుపరిపాలన పెట్టుకోవడం జరిగింది. తర్వాత వచ్చిన ప్రభుత్వాలు, తర్వాత నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో పదకొండున్నర సంవత్సరాల్లో అనేక రకాల కార్యక్రమాలు, అలాగే రాష్ట్రంలో ప్రజలందరూ నమ్మకం విశ్వాసంతో ఇవాళ కూటమికి అధికారం ఇవ్వటం జరిగింది. ఏ విశ్వాసం నమ్మకంతో ప్రజలు అధికారం ఇచ్చారో దాన్ని నిలుపుకునే విధంగా, ఆ యొక్క సమైక్య స్ఫూర్తి రగిల్చే విధంగా ఉండాలి అనే ఆలోచనతోనే ఈరోజు ఆయన అటల్జీ యొక్క శతాబ్ది సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా డిసెంబర్ పదకొండున ధర్మవరం నుంచి ఈ యొక్క అటల్ మోడీ సుపరిపాలన యాత్ర ప్రారంభమై ఇవాళ అమరావతిలో గొప్ప ముగింపు కార్యక్రమం, అలాగే అటల్ బిహారీ వాజ్పేయి గారి విగ్రహ ఆవిష్కరణ, ఇవన్నీ కూడా మనందరికీ స్ఫూర్తి కలిగిస్తుంది. రాబో కాలంలో తప్పనిసరిగా ప్రతి జిల్లాలో విచ్చలవిడిగా విగ్రహాలు పెట్టాలని ఆలోచన కాదు. కేవలం ఒక జిల్లాకు ఒక విగ్రహం, ఆ విగ్రహం ఆధారంగా ఆ ప్రజలకి, ఆ జ-, ఆ జనతకి ఆ విధంగా స్ఫూర్తి కలిగించే విధంగా ఉండాలనే ఆలోచనతోనే తప్ప ఇంకోటి కాదని మీ అందరికీ తెలియజేస్తూ, కూటమి యొక్క స్ఫూర్తిని అన్ని చోట్ల తీసుకెళ్లి రాబో కాలంలో తప్పనిసరిగా ఏ నమ్మకం, విశ్వాసం మీరు ప్రకటించారో దాన్ని కొనసాగిస్తామని, ఆ విధంగా అటల్జీ యొక్క వ్యక్తిత్వం ఏదైతే ఉందో మనందరికీ ఆదర్శప్రాయం. ఒక ప్రఖర దేశభక్తుడు దేశాన్ని పరిపాలి పరిపాలిస్తే ఏ విధంగా ఉంటుందో మనకి చేసి చూపించిన నేత అటల్ బిహారీ వాజ్పేయి. అటల్ బిహారీ వాజ్పేయి ఈ భూమి కోసం మాట్లాడిన అనేక రకాల మాటలు. నెహ్రూ ఈ దేశాన్ని ఆ రోజు చైనా ఆక్రమిస్తే అది ఆక్సాచిన్ అనే ప్రాంతం, ఎందుకు పనికిరాని భూమి, మూడు వందల అరవై ఐదు రోజులు మంచు ఉంటుంది, ఒక్క గడ్డి పరక కూడా మొలవదని చెప్పి మాట్లాడితే అటల్జీ ప్రళయ గర్జనతో లేచి నిలబడి భారత్ ఏక్ జమీన్ కా తుకడా నహీ జీతా జాతా రాష్ట్ర పురుష హై, इसका कंकर कंकर में शंकर है, बिंदु बिंदु में गंगा माँ है, ये अर्पण की भूमि है, ये तर्पण की भूमि है, ये नंदन की भूमि है, ये अभिनंदन की भूमि है। इसके लिए हम जिएंगे, इसके लिए हम मरेंगे। जब मरने की बात हमारी हस्ती जब गंगा में बहती है, कोई कान लगा के सुनता है तो एक ही आवाज आता है, भारत माता की, భారత్ మాతా की. అందరికీ ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి మరొకసారి మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈ ముఖ్యంగా ఈ కార్యక్రమానికి చాలా కష్టపడి అంటే ఒక హాల్- ఒక సెలవు తీసుకోవడం జరిగింది. ఒక రోజు పాటు అనేక రకాల విషయాలు అధ్యయనం చేయడం కోసం. అయినా కూడా అటల్జీ యొక్క ప్రేమతో వచ్చిన శివరాజ్ శివరాజ్ సింగ్ చౌహాన్ గారికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. అందరికీ నమస్కారం.
ధన్యవాదాలు సార్. గౌరవనీయ పెద్దలు స్థానిక శాసనసభ్యులు శ్రీ తెనాలి శ్రవణ్ కుమార్ గారిని మాట్లాడవలసిందిగా ప్రార్థన.